వేలు పద్నాలుగు వేల ఒక్క వంద ఒక్క వంద ఒక్క వంద ఒక్క వంద రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై ముప్పై ఎనిమిది బస్తాలు ఐదు వందలు పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల ఆరు వందలు ఆరు వందలు ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఏడు వందలు ఏడు వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎనిమిది పద్నాలుగు పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై నూట యాభై పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేల యాభై పదిహేను వేల ఒక్క వంద. ఇక్కడ యాభై చెప్పాను స్వామి, నువ్వు వంద చెప్పావు. పదిహేను వేల ఒక్క వంద పదిహేను వేల నూట యాభై పదిహేను వేల నూట యాభై పదిహేను వేల నూట యాభై పదిహేను వేల నూట యాభై పదిహేను వేల నూట పాతిక పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల మూడు వందలు పదిహేను వేల మూడు వందల యాభై పదిహేను వేల మూడు వందల యాభై నాలుగు వందలు పదిహేను వేల నాలుగు వందలు దో స్వామి పదిహేను వేల నాలుగు వందలు మొన్నటి పాట వచ్చింది కొనుక్కోవచ్చు. పదిహేను వేల నాలుగు వందలు పాట వచ్చింది మొన్న అంటే ఎవరు లేరు. పదిహేను ఐదు రూపాయలు అంట స్వామి. స్వామి ఐదు రూపాయలు స్వామి ఉందా? ఐదు రూపాయలు ఉంటే
మూడు యాభై వస్తేనే నాలుగు రూపాయలు వెళ్ళిపోతున్నాను మనం. నువ్వు ఐదు అని చెప్తే ఓకే.
పదిహేను వేల నాలుగు వందలు పదిహేను వేల నాలుగు వందలు దో పదిహేను వేల నాలుగు వందలు తీన్ తీన్ బార్.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం ఇరవై ఐదో తారీఖు అనమాట. ఇది ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మిర్చి కొనుగోలు ఏ విధంగా ఉందో మీకు వీడియోలో తెలుసుకోవచ్చు. మెయిన్గా మనము ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు జెండా పాట చూసుకుంటే మాత్రం ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట గత మూడు రోజుల నుంచి మార్కెట్ నడుస్తున్న కాడ నుంచి పదిహేను వేల నాలుగు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. కాకపోతే మనము బిఎఫ్ రకాలు చూసుకుంటే మాత్రం అంటే సెకండ్ కటింగ్ అవి ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఫస్ట్ కటింగ్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా గత సంవత్సరం దాచుకునే మిర్చిలు ఏ విధంగా ఉందో మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మనం అన్ని మార్కెట్ కంటే మన ఖమ్మం మార్కెట్లోనే రేట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొనుగోలు కూడా బాగానే ఉంటుంది. ప్రజెంట్ అన్ని మార్కెట్లో చూసుకుంటే మాత్రం ఈ మార్కెట్లో మాత్రం పదిహేను వేల కంటే ఎక్కువగా నడుస్తూ ఉంది. తక్కువ క్వాలిటీకి ఏ విధంగా నడుస్తుంది, ఎక్కువ క్వాలిటీకి ఏ విధంగా నడుస్తుంది అంటే మెయిన్గా పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు, పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు, పదిహేను వేల రెండు వందలు నూట యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మెయిన్గా మనం అన్ని వరంగల్ మార్కెట్ కన్నా, గుంటూరు మార్కెట్ కన్నా, మహబూబాబాద్ మార్కెట్ కన్నా ఇక్కడ జెండా పాట అనేది ఎక్కువగా ఉంది. అదేవిధంగా కొనుగోలు కూడా కొంచెం స్పీడ్గా ఉంది. రేపు ఒక్కరోజే మార్కెట్ అయితే కొనసాగుతుంది. మిగతా రోజులు మన వినాయక చవితి కాబట్టి హాలిడేగా ఉంటుంది కాబట్టి మీరైతే గమనించగలరు. మెయిన్గా అయితే వెనకాల కొనుగోలు అయితే జరుగుతూనే ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనము ఎగ్జాక్ట్గా జెండా పాట అయ్యి మనకు ఇరవై నిమిషాలు అయింది. మేము ఏడు యాభై కల్లా వీడియో తీయడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే బేరాలన్నీ చూడాలి కదా. పదమూడు వేల నుంచి బిఎఫ్ రకాలు వచ్చేసరికి పదమూడు వేల రూపాయల నుంచి కొనుగోలు స్టార్ట్ అయినాయి. మంచిగా ఉంటే పద్నాలుగు వేలు కూడా పోతున్నాయి. అంటే గత సంవత్సరం దాచుకున్న మిర్చి అయితే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల కంటే ఎక్కువగా పోతలేవండి. మిగతా క్వాలిటీకి అయితే ఈ విధంగా ఉంది. సెకండ్ కటింగ్ చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. పద్నాలుగు వేల నాలుగు వందలు రెండు వందల కంటే ఎక్కువగా ఏం జరగట్లేదు. మిగతా అంతా ఈ విధంగా జరుగుతుంది. ఆ మాదైతే మహబూబాబాద్ మార్కెట్ కాబట్టి మనం వరంగల్ మా వరంగల్ మార్కెట్ కంటే, గుంటూరు మార్కెట్ కంటే ఎక్కువగా ఖమ్మం మార్కెట్ వీడియోలు చూస్తూ ఉంటాను. అదేవిధంగా మార్కెట్లో జెండా పాటలు చూస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే ఉంది.
ఎనిమిది రూపాయలు అడుగుతున్నాం.
నలభై నలభై రూపాయలు రా. ఏ అడుగు తెచ్చిందన్న పైకి రా, బాగుంది పత్తి.